స్టార్టప్ కంపెనీలు అందరికీ అందుబాటులో ఉన్న విపరీతమైన సమీక్షలలో తమ ప్రాథమిక ఉత్పత్తులు, సర్వీసులు లేదా అభియోగాలను ప్రదర్శించాల్సి ఉంది. ఈ ప్రదర్శనలో సామాజిక మీడియా కీలక పాత్ర పోషిస్తుంది, ఎందుకంటే ఇది సరళమైన మరియు సమర్థవంతమైన విధంగా లక్ష్య ప్రేక్షకులకు చేరుకోవడానికి అనుమతిస్తుంది. సోషల్ మీడియా ప్లాట్ఫారంలు వ్యాపారాలకు ఎంతో కనెక్టివిటీ, వ్యాపార పరిచయం మరియు వృద్ధి అవకాశాలను అందిస్తాయి. వ్యాపార వైబ్రాన్సీని పెంచడానికి, కస్టమర్ నిష్ఠను పెంచడానికి మరియు అంగీకారం పొందడానికి ఇది సహాయపడుతుంది. ఇన్ఫ్లుయెన్సర్లు మరియు బ్రాండ్ అంబాసిడర్లు వంటి వ్యక్తులను ఉపయోగించడం ద్వారా స్టార్టప్లు తమ ఉత్పత్తులను సమర్థవంతంగా ప్రమోట్ చేయవచ్చు. సామాజిక మీడియా మార్కెటింగ్ను వ్యూహాత్మకంగా నిర్వహించడం ద్వారా కంపెనీలు వారి లక్ష్యాలను తేలికగా చేరుకోవచ్చు. వినియోగదారుల అవసరాలను గుర్తించడం మరియు వారితో సంబంధాలను కట్టడం స్టార్టప్లకు తిరిగి రావాలన్న ప్రేరణను అందిస్తుంది. అంతేకాకుండా పోటీ తీరు యొక్క బ్లూప్రింట్ను విశ్లేషించడం ద్వారా వారు మార్కెట్లో తమ స్థానాన్ని పఠించుకోవడంలో ఒక దశ ముందుండవచ్చు. ఈ విధంగా సోషల్ మీడియా స్టార్టప్లకు కీలకమైన వనరు అవుతుంది మరియు వారు విజయానికి చేరుకోవడంలో సహాయపడుతుంది.